సోదరుడు చంద్రశేఖర్ స్వామి వారి దంపతులు నిర్వహిస్తా ఉన్న ఈ స్వామి పూజా కార్యక్రమంలో పాల్గొంటా మా అయ్యప్ప స్వామి భక్తులకి నా మిత్రులకి నా సోదరులకి నా అన్నలకి కన్నులందరికీ వారి కుటుంబ సభ్యులకి అర్చకులకు పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ ప్రతి సంవత్సరం ఒక ప్రకారం మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గారితో పాటు మరి మా మిత్రులందరూ కూడా అయ్యప్ప స్వామి పూజ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు ఆహ్వానం పలకడం ఈరోజు ముందుకు ప్రత్యేకత మళ్ళా తిరిగి ప్రభుత్వంలోకి వచ్చి మీ అందరి ప్రేమాభిమానాలతో ఆశీర్వాదంతో అయ్యప్ప స్వామి ఆశీర్వాదంతో ప్రభుత్వంలో మరి మంత్రిగా ఈ ప్రాంతానికి నియోజకవర్గానికి రాష్ట్రానికి సేవలు అందించే అవకాశం వచ్చిన మా అన్నలు తమ్ములకు వారి కుటుంబ సభ్యులందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు చాలా అయ్యప్ప స్వామి ఆశీర్వాదంతో రాబోయే కాలంలో మన ప్రాంతానికి అంతా కూడా మేలు జరగాలి ప్రతి ఒక్కరు కూడా సుఖకాంక్షలతో ఉండాలని ఆయుర ఉండాలని ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా మీ అందరి పక్షాన మీరు మీ కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలని మాయప్ప స్వామి వారి ఆశీర్వాదంతో మనందరినీ కూడా సంతోషంగా వారి ఆశీర్వాదం ఇవ్వాలని మనము మీ అందరం కూడా ప్రార్థిస్తూ మంత్రిగా ఉన్న కనుక ఏదో మేలు చేయాలనే ఒక తపనతో కృష్ణతో ఈ ప్రాంతంలో ఉన్న ప్రాంతవాసుల వాసులకు పరోక్షంగానో ప్రత్యక్షంగానో మరి ఆ భగవంతుడి ఆశీర్వదంతో మేలు చేయాలని సంకల్పంతో పోతా ఉంటాం ఎప్పుడు భగవంతుడు అందరినీ మంచి చేయాలని కోరుకునే ఆశీర్వాదం ఇచ్చి మాకు తప్పకుండా మీ అందరి మరి సంక్షేమాన్ని అభివృద్ధి ఇంకా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లే భాగంలో భగవంతురావు బలం ఇస్తారని ఆశిస్తూ ఈరోజు మా సూర్యపల్లి గ్రామంలో సోదరుడు చంద్రశేఖర్ స్వామి గారు దంపతులు నిర్వహిస్తారన్న కార్యక్రమం విషయంలో పాల్గొంటా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను